M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా క్షేత్ర పాలకులైన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం భక్తుల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా క్షేత్ర పాలకులైన శ్రీ సీతారాముల వారికి అంగరంగ వైభవంగా శ్రీ సత్యనారాయణ స్వామి అలాగే అనంతలక్ష్మి అమ్మవారి పెద్దలుగా వ్యవహరిస్తూ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రీ స్వామివారి అమ్మవార్లకు ఆలయ ఈవో రామచంద్ర మోహన్ చేతుల మీదుగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైదిక కమిటీ సభ్యులు ఇంద్రగంటి గోపాలకృష్ణ, ఆలయ ప్రధాన అర్చకులు కోర్ల సుబ్బయ్య, ఇంద్రగంటి మురళి, దద్దు శర్మ, సుధీర్, పిఆర్ఓ దామర కృష్ణారావు, ఏఈఓ పాలంకి జగ్గారావు, శ్రీనివాస్, పర్యవేక్షణ అధికారులు స్వామీజీ రామారావుతో పాటు ఆలయ సిబ్బంది, భక్తులు స్వామివారి కళ్యాణం తిలకించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆసీన సహసీతయా ముదితయా వామాంగ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కామః సమృద్ధ్యతాం. దక్షిణాం ప్రతిగృహ.
ప్రజాపతయే కన్యా ప్రజాపతయే కామాయ కామోదాయ కామ ప్రతిగ్రహీత కామకుండముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషాతే కామసుఖినా కామస్వామేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కామస్వాం ఏన ప్రతిగృహ్ణామి హేమ కన్యాదానం తుభ్యం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యమంగళం కురు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యమంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భగవాన్ చేతులు పైకెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కూర్చం ప్రయచ్చతి తత్ర స్వాభేదం కుర్వంతి తత్కూర్చ భవిష్యత్ యథా సమస్తా.
పంచవిస్నాపయిత్వా హిరణ్యవర్ణాస్తుతే పావకా ప్రచక్రవర్హిత్వా మధ్యమాపః శతం పవిత్రాపితదాహ్యా సుతాభిత్వా దేవస్య హితా పునాతు హిరణ్యవర్ణాస్తుతే పావకాయాసు జాతః కశ్యపో యా సకలారాధనే శోభనమస్తు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకదీతయా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.